హలో, ఇంకా నన్ను మర్చిపోయావా? మొత్తము ఫోన్ చేయడమే మానేశావు. పెళ్లి చేసుకుని పెళ్ళాంతో హ్యాపీగా ఉన్నావా?
అదేంటి స్వీటీ అలా మాట్లాడుతున్నావు? నా ఇష్టంతో చేసుకున్నానా పెళ్ళి? అమ్మ నాన్న చేసి చేసుకున్నానా?
ఎవరు చేస్తే ఏంటి, పెళ్ళామైతే వచ్చింది, మంచిగా సంసారం చేసుకుంటూ హ్యాపీగా ఉందామని అనుకుంటున్నావేమో.
అలా కాదు స్వీటీ, నిన్ను మర్చిపోయి ఎలా ఉంటానే? నేను మర్చిపోతానా? నా ప్రాణం పోయినా మర్చిపోనే నిన్ను.
ఓహో, ఇవన్నీ నమ్మొచ్చా? కట్టుకథలు అల్లుతున్నావా?
ఏం చేయడం కాదే, ఇక్కడ నుంచి ఎలా రావాలి అని ఆలోచిస్తున్నాను స్వీటీ. నిన్ను మర్చిపోతానా స్వీటీ? నువ్వు నా ప్రాణమే, నిన్ను మర్చిపోను. నా ప్రాణం పోతేనే నిన్ను మర్చిపోతాను.
రోజు రోజు గండంలా ఉంటే ఒక్క రోజైనా ఫోన్ చేయొచ్చు కదా మరి. ఈ రోజుకి పది రోజులు అవుతుంది నువ్వు ఫోన్ చేయక.
అమ్మా నాన్న సస్తానన్నారు కాబట్టి ఈ మ్యారేజ్ చేసుకున్నాను నేను. అమ్మా నాన్నని ఎలాగో ఒప్పించి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పి నీ దగ్గరకు వచ్చేస్తాను స్వీటీ, నన్ను నమ్ము.
ప్రేమ విషయం చెప్పకుండానే ఉండి నువ్వు పెద్ద తప్పు చేశావు. మళ్ళీ ఇప్పుడు అన్ని కట్టుకథలు అల్లుతున్నావు. నీ మాటను ఎలా నమ్మాలి నేను?
నిజమే చెప్తున్నానే, ఇవన్నీ పచ్చి నిజం. నేను ఎలా గడుపుతున్నానో రోజు రోజు గండంలా ఉంది నాకు, అసలు నీకు తెలియట్లేదే స్వీటీ.
చూస్తాను, ఈ రోజు నుంచి ఇంకొక ఇరవై రోజులల్లో నన్ను నువ్వు తీసుకెళ్తావా లేదా చూస్తాను. లేదంటే నా ప్రాణాలే నీకు అప్పగిస్తాను.
అలా అనకు స్వీటీ, నువ్వు లేకుండా నేను ఉండలేనే.
సరే సరే, అయితే ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు, మాట్లాడడానికి నాకు ఇబ్బందిగా ఉంది. చెప్పాను కదా, ఈ రోజు నుంచి లెక్కేసుకో ఇరవై రోజులు.
సరే స్వీటీ, జాగ్రత్తగా ఉండు, నువ్వేం వర్రీగాకు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను.
సరే, అలా అనుకోనే నమ్ముతున్నాను నిన్ను. బాయ్ మరి, ఫోన్ పెట్టేస్తున్నాను.
సరే స్వీటీ, జాగ్రత్తగా ఉండు, నువ్వేం వర్రీగాకు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను.
అమ్మా నాన్న ఉన్నారు, మాట్లాడడానికి నాకు ఇబ్బందిగా ఉంది. చెప్పాను కదా, ఈ రోజు నుంచి లెక్కేసుకో ఇరవై రోజులు.